దెస్సలోనికకు రాసినటువంటి మొదటి పత్రిక, దెస్సలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదమూడు నుండి పద్దెనిమిది వచనాలు ధ్యానం చేద్దాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట నాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి దేవుడాయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకును మేఘముల మీద కొనుపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. చాలు. చదవబడిన పరిశుద్ధ వాక్యాన్ని కృపగలిగిన దేవుడు మన వినికిడిలో దీవించును గాక. అందరూ చెప్పండి, పరిశుద్ధుడైన మా తండ్రి, నీ వందనాలు. చదవబడిన లేఖనాన్ని మా వినికిడిలో దీవించి ఆశీర్వదించు. యేసు నామమున అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా కొద్దిసేపు దేవుని యొక్క మాటలు మనం విందాం. ఈ వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు మీకు ఒక సంగతి జ్ఞాపకం వచ్చింది. ఏం జ్ఞాపకం వచ్చింది అమ్మ? ఏం జ్ఞాపకం వచ్చింది? ఇదేమైనా ఓదార్పు కూడిక, ఇదేదైనా స్మారక కూడిక, ఇదేదైనా ఎవరైనా చచ్చిపోయినటువంటి కూడిక, ఎందుకు పాస్టర్ గారు ఈ వచనాన్ని చదివించారు అన్న సంగతిని మనం జ్ఞాపకంలోనికి వస్తూ ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి ప్రియులారా భక్తి ప్రకారము మన మన కుటుంబాలలో ఇలాంటి కార్యాలు జరిగినప్పుడు ఈ లేఖనం చదవకుండా మనము ఉండం. ఈ లేఖనం ఖచ్చితంగా మనం చదువుతాం. ఈ లేఖనాన్ని మనము ఖచ్చితంగా ధ్యానం చేస్తూ ఉంటాం. అయితే చదవబడినటువంటి లేఖనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏమి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడో కొద్దిసేపు మనం నేర్చుకుందాం. అయితే నేను చదవబడినటువంటి లేక చదివించినటువంటి లేఖనంలో నేనేం జ్ఞాపకం చెయ్యాలి అనుకుంటున్నాను అని గనక ఆలోచన చేస్తే, నేనేం జ్ఞాపకం చెయ్యాలి అనుకుంటున్నాను అని గనక ఆలోచన చేస్తే, దేవుని యొక్క గ్రంథములో నుండి రెండు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఎన్ని విషయాలమ్మా? రెండు విషయాలు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. రెండు విషయాలు ఏమిటి అని అంటే, మొదటిది రాకడ, రెండోది రాకడ. వినండి, మొదటిది రాకడే, రెండోది కూడా రాకడే. అంటే మొదటిది రాకడ, ఆ రాకడలో ఉన్నటువంటి విశేషం ఏమిటి? రెండవది కూడా రాకడే. ఈ రెండవ దానిలో ఉన్నటువంటి విశేషం ఏంటి? ఈ రెండు విషయాలు క్రైస్తవుడికి అర్థం కావాలి, దేవుని దగ్గరికి వచ్చేవారికి అర్థం కావాలి. ఈ విషయాలు కనుక మనకు అర్థం కాలేదనుకోండి, దేవుణ్ణి దగ్గరికి రావడానికి కూడా ప్రియులారా మనము భక్తి అనేది చల్లారిపోతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలు మనకి కూలంకషంగా అర్థమైతే దేవుని దగ్గరికి ఎందుకు రావాలో, భక్తి అనేది ఎందుకు చెయ్యాలో, భక్తి చేయడంలో భక్తి యొక్క పరమార్థం ఏమిటో మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. చాలా పర్యాయాలు ఈ లేఖనాలు చదువుతాం. ఈ లేఖనాల్లో రెండు నిగూఢమైనటువంటి సత్యాలు దాగబడి ఉన్నాయి, రెండు విశేషమైనటువంటి సత్యాలు దాగబడి దాచబడి ఉన్నాయి. ఆ రెండింటిని కూడా మనం కొంచెం వేరు చేద్దాం. ఆ రెండు విషయాలను కూడా మనం కొంచెం వేరు చేసి మాట్లాడుకుందాం. అంటే రెండు విషయాలు ఏమిటి అంటే, మొదటి విషయం చెప్పాను, రాకడ. మొదటి రాకడ, దీన్ని ఏమన్నారు అని అంటే రాకడ. ఈ రాకడలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి అని గనక ఆలోచన చేస్తే, దీన్ని అనువాదం చేస్తూ ఇంగ్లీష్లో ఏమన్నారంటే రాప్చర్ అన్నారు. రప్చర్ అన్నారు. ఆర్ఏపిటియుఆర్ఈ రప్చర్ అన్నారు. దీని యొక్క పరమార్థం ఏమిటి అని గనక ఆలోచన చేస్తే, దీని యొక్క పరమార్థాన్ని మనం ఆలోచన చేస్తే మన ఊహకు అందదన్నమాట. దీని యొక్క అర్థాన్ని మనము వివరించగలిగితే మన ఊహకు అందదు. ఏంటి ఈ పరమార్థం అని గనక ఆలోచన చేస్తే, ఎత్తబడుట అన్నారు. ఎత్తబడుట అన్నారు. అసలు రాకడికి రాకడంటే ఏంటి? ఆరోహణమా అవరోహణమా? పైనుంచి కిందకి దిగటం ఆరోహణమా అవరోహణమా? అయ్య బాబోయ్, పిల్లలు నైసి చెప్తారు అమ్మ, పైనుంచి కిందకి రావటం ఆరోహణం అయితే, కింద నుంచి పైకి వెళ్ళేది అవరోహణమా? రైటేనా చెప్పేది అమ్మ? రైటేనా రాణి పెత్తల్లి? వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆరోహణము అవరోహణము. ఆరోహణం అంటే రావడం, అవరోహణం అంటే పైకి వెళ్ళడం. అంటే రెండు పదాలు ఒకటి కాదు.
రాకడ అంటే రావటం, ఆరోహణం అంటే పైకెళ్ళడం. ఇప్పుడు రాకడలో పైకెళ్ళడం అనే మాట ఎలా మనం ఎలా జోడించగలుగుతాం? జోడించలేం. కానీ రాకడ అనే పదములో, రప్చర్ అనే పదములో దాచబడినటువంటి మర్మం ఏంటి అని గనక ఆలోచన చేస్తే, దేవుని యొక్క గ్రంథములో మనం చదువుతూ ఉన్నాము. నికే దేవుని యొక్క గ్రంథములో మనం చదువుతూ ఉన్నాము. ఏమని చదువుతూ ఉన్నాము అని అంటే రాకడను గురించి చదువుతూ ఉన్నాం. మొదటి మాట రాకడ. ఈ రాకడ ఏమై ఉంటుంది అని గనక ఆలోచన చేస్తే, ఈ రాకడ యొక్క ఉద్దేశం ఏమిటి అని గనక ఆలోచన చేస్తే, ఈ దీన్ని బైబిల్ గ్రంథంలో బైబిల్ పండితులు అన్నారు, దీనిని రహస్య రాకడ అన్నారు. ఏ రాకడమ్మా? రహస్య రాకడ. ఏ దినము ఆయన వస్తాడో మీకు తెలియదు, ఎప్పుడు వస్తాడో ఆయన మీకు తెలియదు. అంటే పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదిహేను అధ్యాయంలో అన్నాడు, ఒక రెప్పపాటులో అంతా జరిగిపోతుంది అన్నాడు. ఏ ఎంతసేపట్లోనమ్మా? ఒక రెప్పపాటులో. పదిహేను అధ్యాయము యాభై మూడు నుంచి లేకపోతే యాభై నుంచి మనం చదివితే నాలుగు వచనాలు ఇలా వ్రాయబడ్డాయి. ఒక రెప్పపాటున చాలు. అంటే రెప్పపాటుకి సమయం ఎంత పడుతుంది అని అంటే ప్రియులారా, సెకండ్ కంటే తక్కువేనేమో. అలాంటి పరిస్థితుల్లో ఆయన రాకడ జరుగుతూ ఉంది. ఆ ఈ రాకడనేమన్నారు అని అంటే రహస్య రాకడ అన్నారు. కొంతమంది చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు కొంతమంది చెప్పొస్తారు, కొంతమంది చెప్పకుండా వస్తారు. కొంతమంది ఫోన్ చేసి వస్తారు, అక్క ఇంటికాడ ఉన్నావా లేదా నేను వస్తున్నానని. కొంతమంది చెప్పకుండానే వచ్చేస్తారు. అమ్మ రమేష్, కొంతమంది చెప్పకుండా వచ్చేస్తారు, కొంతమంది చెప్పొస్తారు. చెప్పొచ్చే వాళ్ళని గురించి మనం సిద్ధపడతాం, చెప్పకుండా వచ్చేవారి గురించి మనము సిద్ధపడం. కానీ క్రీస్తు ప్రభు వారి ఈ రాకడ ఎలాగుంటుంది అని అంటే రహస్య రాకడ చెప్పకుండా వస్తుంది. ఈ రాకడ చెప్పకుండా వస్తుంది. ఎవరి కోసం వస్తుంది, ఎందుకోసం వస్తుంది అని గనక ఆలోచన చేస్తే, ఇప్పుడు దెస్సలోనిక పత్రికలో దెస్సలోనిక పత్రికలో మొదటి అధ్యాయంలో పదమూడవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు చదివాం. ఈ పారాగ్రాఫ్కి బైబిల్ పండితులు పెట్టిన పేరు ఏంటంటే ప్రభువు రాక అన్నారు. ఏమన్నారమ్మా? ప్రభు రాక అన్నారు. ఈ పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు కూడా ప్రభుని రాక అన్నారు. ఈ ప్రభు రాకడ ఎందుకు వస్తుంది అని గనక ఆలోచన చేసినట్లయితే, ఈ ప్రభు రాకడ ఎందుకు వస్తుంది అని గనక ఆలోచన చేస్తే, పరిశుద్ధులను తీసుకుని వెళ్ళడానికి. పరిశుద్ధులు అంటే సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి. సంఘము అంటే గత రాత్రి నేను జ్ఞాపకం చేశాను, సంఘము అనగా నాలుగు గోడలతో నిర్మాణమైంది కాదు. సంఘము అనగా పరిశుద్ధులతో నింపబడింది సంఘం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. పరిశుద్ధ రక్తముతో కడగబడింది సంఘం. దేవునికి స్తోత్ర.
దేవుని యొక్క రక్తంతో కడగబడి దేవునికి ప్రీతికరమైనటువంటి పాత్రలుగా జీవిస్తున్నటువంటి వారితో నింపబడింది సంఘం. ప్రియులారా, ఇలా నింపబడినటువంటి సంఘాన్ని ప్రభువు రహస్య రాకడలో ఏం జరుగుతుంది అని అంటే రాబోతూ ఉన్నాడు. ఎక్కడికి రాబోతున్నాడు? భూమి మీద కాదు, భూమి మీద కాదు. ఆయన ఎక్కడికి రాబోతూ ఉన్నాడు అని అంటే పరలోకము నుండి మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. జాగ్రత్తగా కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పరలోకము నుండి మధ్యాకాశమునకు రాబోతూ ఉన్నాడు. ఎప్పుడు వస్తాడు ఆయన అని కనుక ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథంలో ఏడు సంఖ్య గురించి మనం వింటా ఉన్నాము. ఏడు దూతలని, ఏడు బూరలని, ఏడు సంఘాలని. అయితే పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేశాడు, ఏడు దూతలకి ఇలాగ ఆజ్ఞాపించాడు, మీరు ఏడు బూరలు తీసుకుని నేను చెప్పినప్పుడు మీరు ఈ బూరలు ఊదండి అన్నాడు. ఇలాగ ఊదే క్రమములో ఇలా ఊదే క్రమములో ఏడు దూతలు బూరలు ఊదుతూ ఉన్నప్పుడు కడబూర అంటారు దాన్ని. ఏ బూరమ్మ? కడబూర అంటారు. అంటే ఏడవ బూర ఊదినప్పుడు, ఏడవ బూర ఊదినప్పుడు, ఏడవ బూర ఊదగానే ఆ శబ్దం ఎవరికి వినబడుతుంది అంటే మొదటి మాట ఇప్పటికే చనిపోయి సమాధి చేయబడినటువంటి వారు. అంటే అందరికీనా? కాదు కాదు, అందరికీ వినబడదు. ఎవరైతే భూమి మీద బ్రతుకుండగా ఎవరైతే భూమి మీద బ్రతుకుండగా యేసు రక్తంలో కడగబడి మందిరానికి వెళ్ళేవారి గురించి కాదు, కానుకలు ఇచ్చేవారిని గురించి కాదు. బైబిల్ గ్రంథం జ్ఞాపకం చేస్తుంది, యేసు రక్తములో కడగబడి ఆయన యొక్క శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగి చచ్చిపోయి సమాధి చేయబడ్డారు వారికి మాత్రమే ఈ ఏడవ బూర వినబడుతూ ఉంది. ఎప్పుడైతే ఏడవ బూర వినబడుతూ ఉందో ప్రియులారా, సమాధులలో ఉన్నటువంటి వారు, మృతులైనటువంటి వారు ఆ లేస్తారు లేస్తారు. ఎప్పుడైతే లేస్తారో లేచిందే తడువుగా ప్రియులారా, కనురెప్ప పాటులో వారు ఎముకలను ధరించుకోవడం, మాంసాన్ని ధరించుకోవడం, అది భౌతికపరమైనటువంటి దేహము కాదు, అది మహిమ శరీరము అన్నారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ మహిమ శరీరాన్ని ధరించుకున్నప్పుడు పద్దెనిమిది పదిహేడవ వచనంలో వ్రాయబడినటువంటి ప్రకారము ప్రభువును ఎదుర్కోవడానికి ఆకాశ మండలానికి, చూస్తున్నారా, మేఘముల మీద కొనుపోబడదుము. ఎవరో ఒక్కరు మాత్రమే పలికారన్నమాట. ఎవరైతే నాగరత్న గారు అనుకుంటాను. అంటే ఇంకొన్న వాళ్ళు ఎవరో చూడలేదా బైబిలు? గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారు పరలోకం నుండి మధ్యాకాశానికి వస్తారో, భూమి మీద సమాధిలో ఉన్నటువంటి అప్పటికే మృతి చెందినటువంటి వారిని తీసుకుని వెళ్ళడానికి ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు, కడబూరం రోగినప్పుడు వీరు ప్రియులారా మహిమ శరీరాలుగా లేపబడి మేఘముల మీద ఆకాశ మండలానికి ప్రభుని ఎదుర్కోవడానికి వెళ్తాం. దేవునికి స్తోత్ర. ఈ ఆకాశ మండలానికి వచ్చేది ఏమన్నారు అని అంటే రహస్య రాకడ. ఆయన చెప్పిరాడు. ఎందుకు చెప్పిరాడు? ఆయన ఎందుకు చెప్పిరాడు అని గనక ఆలోచన చేస్తే, ఇప్పటికే భూమి మీద తన దాసులను భూమి మీద పెట్టాడు, సేవకులను పెట్టాడు, సువార్తికులను పెట్టాడు, బోధకులను పెట్టాడు, స్త్రీల సమాజాన్ని పెట్టాడు, సండే స్కూల్ బిడ్డలను పెట్టాడు, ప్రియులారా యవ్వన బిడ్డలను పెట్టాడు. ఎవరో ఒకరి ద్వారా సువార్త వినబడుతూ ఉంది, ఎవరో ఒకరి ద్వారా వాక్యము వినబడుతూ ఉంది, ఎవరో ఒకరి ద్వారా దేవుని యొక్క మాటలు వినబడుతూ ఉన్నాయి. అంటే వాక్యాన్ని వినలేదండి అన్నటువంటి వారు భూమి మీద లే ఉండకూడదు అనే ఉద్దేశంతోనే పరిశుద్ధాత్మ దేవుడు ఆయా రీతిలుగా అనేకులను లేపి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఇప్పుడు సువార్త విననటువంటి వారు లేరు. కాబట్టి ఇప్పుడు సువార్త విన్నటువంటి వారు ఏం చెయ్యాలి అంటే మారు మనసు పొందాలి, మనసు మార్చుకోవాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, అతిక్రమాలను విడిచిపెట్టాలి, దుర్మార్గాన్ని విడిచిపెట్టాలి, ఆయాసకరమైన ప్రతి పనిని విడిచిపెట్టాలి. ఇవన్నీ కూడా విడిచిపెట్టి దేవునికి ఎప్పటికైతే ఎప్పుడైతే దగ్గరగా బ్రతుకుతామో అటువంటి వారిని తీసుకుని వెళ్ళడానికి మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. సరే, ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు సమాధుల్లో ఉన్నటువంటి వారిని ఆయన పిలుస్తాడు. వారు కూడా మహిమ దేహాలు ధరించుకొని మధ్యాకాశానికి వెళ్తారు. ఆ తరువాత ఆ శబ్దము భూమి మీద బ్రతుకున్నటువంటి మనకి వినబడుతుంది. మనకంటే అందరికీ కాదు. ప్రభు యొక్క శరీరాన్ని పానముగాను భోజనముగాను ఆయన శరీ రక్తాన్ని పానముగాను స్వీకరించిన వారికి వినబడుతుంది. అంటే పరిశుద్ధులకి వినబడతారు, పరిశుద్ధులకు వినబడతారు, ప్రభును అంగీకరించిన వారికి వినబడతారు. ఇప్పుడు వీరు ప్రియులారా ఎత్తబడతారు. అందుకే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో వ్రాయబడి ఉంది, ఇద్దరు మిద్దె మీద ఉంటారు, ఇద్దరు తిరగలిసిడతారు, ఇద్దరు పొలంలో ఉంటారు, ఇద్దరు పొయ్యి కాడ ఉంటారు, ఇద్దరు ఏదో పనిలో ఉంటారు. ఆ ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారు అని వ్రాయబడి ఉంది. అంటే ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే రక్షణ పొందిన వారు ఎత్తబడతారు, మిగిలిన వారు విడిచిపెట్టబడతారు అన్న సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రియులారా, ఒకటి ఇప్పటికే చనిపోయి పాతి పెట్టబడినటువంటి వారిలో నుండి పునరుద్ధానులయ్యారు. రెండవదిగా భూమి మీద బ్రతికి ఆయనను అంగీకరించినటువంటి వారు ఎత్తబడ్డారు. ఎక్కడికి ఎత్తబడ్డారు అని అంటే మధ్యాకాశానికి ఎత్తబడ్డారు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. మధ్యాకాశానికి ఎత్తబడితే మధ్యాకాశంలో ఏం జరుగుతుంది అని కనుక ఆలోచన చేస్తే ఏడు సంవత్సరాలు విందు జరుగుతూ ఉంది. ఏం జరుగుతుందమ్మా?
ఏడు సంవత్సరాలు విందు జరుగుతూ ఉంది. ఈ రాకడని ఏమన్నారంటే రహస్య రాకడ అన్నారు. ఏ రాకడమ్మా? రహస్య రాకడ అన్నారు. ఈ రాకడ ఎందుకు వస్తుందని అంటే పరిశుద్ధులను మేఘమండలము మీదకు తీసుకుని వెళ్ళడానికి. దేవునికి స్తోత్ర. పరిశుద్ధులను ప్రియులారా మేఘాల మీద కొనిపోవడానికి ఆయన వస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ రాకడ కొరకు మనం సిద్ధపడాలి. సంఘానికి ఈ విషయం ఖచ్చితంగా అర్థం కావాలి. ఈ విషయం అర్థం కాకపోతే తర్వాత జరుగుతూ ఉంది ఇంకో రాకడ. దాన్ని ఏమన్నారంటే బహిరంగ రాకడ అన్నారు. అందుకే దానిని గురించి ఏం రాయబడ్డదంటే ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూర. అంటే ఇప్పుడు ఆయన ఎలాగొస్తున్నాడు అని అంటే, ఇందాక స్త్రీల సమాజం వారు పాడారు అనుకుంటాను, యేసు రాజుగా వచ్చుచున్నాడు, లేకపోతే యూత్ బిడ్డల యవన బిడ్డల పాడారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. ఆ పాటలో శరణాలను కనుక మనం ఆలోచన చేస్తే ఆయన రాజుగా వస్తూ ఉన్నాడు. ఎలా వస్తూ ఉన్నాడు అని అంటే ఆయన ప్రియులారా మౌనంగా రావట్లేదు, ఆయన బహిరంగంగా వస్తూ ఉన్నాడు. ఆయన ముందర దేవదూతలు ప్రకటిస్తూ ఉన్నాయి. ఆయన ముందర కెరూబులు, శరాబులు, దేవాది దూతలు, ప్రియులారా సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఘనపరుస్తూ ప్రియులారా ఆయన ముందర ఆయన రాకడను తెలియజేయడానికి ఏం చేస్తున్నాయి? ఆర్భాటం చేస్తా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆ బోర ఊదుతూ ఉన్నాయి, సైన్యములకు అధిపతి యెహోవా వస్తూ ఉన్నాడు. ఎందుకు? ఇప్పుడు భూమి మీదకి వస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆయన భూమి మీదకి ఎలా రాబోతున్నాడో తెలుసా? ఎప్పుడు రాబోతున్నాడో తెలుసా? ఇందాక రహస్య రాకడలో పరిశుద్ధుల్ని ఎక్కడికి ఆకర్షించాడు ఆయన? మధ్యాకాశానికి ఆకర్షించాడు. మధ్యాకాశానికి ఆకర్షించిన తర్వాత ఇప్పుడు మధ్యాకాశంలో పరిశుద్ధులైనటువంటి వారు యేసయ్యతో ఏడు సంవత్సరాలు విందులో ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎక్కడుంటారమ్మా? విందులో ఉంటారు. మనం పాడుకుంటాం, ఏడేండ్లు పరిశుద్ధులకు ఏమవుతుందమ్మా? విందు. విందంటే ఏంటి? విందంటే ఏంటి? విందు చాలా శ్రేష్టమైనటువంటి భోజన పానాలు, విలువైనటువంటి భోజన పానాలు, ఖరీదైనటువంటి భోజన పానాదులు తినే సందర్భాన్ని ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనము ఆ ఆ సంఘటనలు కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, అదే ఇంట్లో ప్రియులారా పది మంది తినడానికి వంద రూపాయల కూర సరిపోతే, పది మంది తినడానికి వంద రూపాయల కూర సరిపోతే ఆ హోటల్లో పది మంది కలిసి పదివేల రూపాయలు బిల్లు చేసేస్తారు. దాన్ని ఏమంటామంటే ఖరీదైనటువంటి భోజనం కదమ్మా, ఖరీదైనటువంటి భోజనం. ఇప్పుడు ఏడు సంవత్సరాలు పరలోకంలో పరిశుద్ధులైనటువంటి వారికి విందు జరుగుతూ ఉంటుంది.
అది ఏ విందు? భౌతికపరమైనటువంటి ఈ ఆహారంతో జరిగే విందు కాదు. భౌతికపరమైనటువంటి కంట్లకి కనిపించేటువంటి ఈ ఫలాలు తినే విందో, బిర్యానీ తినే విందో, లేకపోతే ఇంకోటి తినే విందో కాదో. ఆ విందు ఎలాంటిది అంటే ఆత్మ సంబంధమైంది. ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, కన్నీరు లేదు, కష్టం లేదు. ప్రియులారా, అక్కడ ప్రకాశించడానికి సూర్యుడైనా చంద్రుడైనా అవసరం లేదు అన్నాడు. వినండి బిడ్డలారా, అలాంటి మహిమ కలిగినటువంటి పట్టణంలో రాత్రి అనేది లేదు, పగలనేది లేదు. నిత్యము కూడా అక్కడ ఏమి వినబడుతుందంటే ఒకటే గాన ప్రతిగానాలు. ఏమి వినబడుతున్నాయేమో స్వీటీ? గాన ప్రతిగానాలు. ఆ దూతలు ఏమని పాడుతున్నాయో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ప్రియులారా, ఇంక చింత లేదు, వేదన లేదు, భూమి మీద అన్ని శ్రమలే. ఒకరోజు నేను బయటికి వెళ్ళలేదనుకోండి, ఏమనమంటారు? ఏమి లేవు అంటారు మా పాస్టర్ గారు కదా. మీ ఇంట్లో కూడా అంతే, ఎవరైనా అంతే, టెన్షన్ టెన్షన్. కాసేపు హాయిగా ప్రియులారా మంచం మీద పొరుండుదాము అంటే ఏదో ఒక టెన్షన్. ఈరోజు ఇది లేదండి, ఈరోజు అది లేదండి, ఈరోజు కరెంట్ బిల్లు కట్టాలండి, ఈరోజు ఫోన్ బిల్లు కట్టాలండి, లేకపోతే ఈరోజు వాయిదా కట్టాలండి, ఏవో టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. కానీ పరలోకంలో ప్రియులారా ఇలాంటివేమీ లేవు. ప్రియులారా వినండి, అక్కడ ఏం జరుగుతుందంటే ఏడు సంవత్సరాల విందు జరుగుతుంది. ఈ విందు కాలంలో ప్రియులారా అక్కడ ఏడు సంవత్సరాలు పరిశుద్ధులతో ప్రభు ఉంటాడు. ఏడు సంవత్సరాలు మధ్య ఈ కాలంలో భూమి మీద ఏం జరుగుతుంది అని కనుక ఆలోచన చేస్తే, భూమి మీద ఏడు సంవత్సరాలు ఏం జరుగుతుంది అని కనుక ఆలోచన చేస్తే మనం పాడుకుంటూ ఉంటాము. నిక్కి అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంత ఏడ్చే రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంత ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లి కురాక, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు. హల్లెలూయా. ప్రియులారా, ఏడు సంవత్సరాల భూమి మీద ఏం జరుగుతుంది అని అంటే, ఎప్పుడైతే పరిశుద్ధులు రహస్య రాకడలో మేఘముల మీద కొనుపోబడి ఎత్తబడ్డారో అక్కడేమో విందు జరుగుతుంది. భూమి మీద ఏడు సంవత్సరాల శ్రమకాలం ప్రారంభమవుతూ ఉంది. ఏడు సంవత్సరాలు శ్రమకాలం ప్రారంభమవుతూ ఉంది. ఈ శ్రమకాలం ఎలాగుంటుంది అని కనుక ఆలోచన చేస్తే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము యాభై మూడవ వచనంలో వ్రాయబడి ఉంది. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసినటువంటి ప్రియులారా తల్లులే ఏం చేస్తారట? తమ బిడ్డలను భక్షించే రోజట. ఆ రోజు తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి ఒక దిక్కుని పిల్ల ఒక దిక్కుని, ప్రియులారా నీవు నాకు తెలీదు అన్నట్టుగా కఠినమైన మనసుతో వ్యవహరిస్తారట. కఠినమైన మనస్సు అంటే బిడ్డలను దయదలచలేనటువంటి మనస్సు. అంటే ఏమనుకుంటారు అని కనుక ఆలోచన చేస్తే, ఏమనుకుంటారు అని కనుక ఆలోచన చేస్తే, ప్రియులారా నాకు నేనే, నే నాకు నేనే అన్నట్టుగా ప్రియులారా ఆలోచన చేస్తూ ఉంటారట. దీన్ని ఏమన్నారు అంటే బహిరంగ రాకడ. రహస్య రాకడేమో పరిశుద్ధులను ఆయనతో కూడా ఉండడానికి తీసుకుని వెళ్ళడానికి రాబోతూ ఉన్నాడు. బహిరంగ రాకడలో శిక్షించడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. మరో మాట కూడా చెప్పి నేను ముగించేస్తాను, చాలా పెద్ద సబ్జెక్టు. మరో మాట నేను చెప్తా ఉన్నాను. ఆఖరిగా చెప్పే మాట ఏంటో తెలుసా? ఏడు సంవత్సరాలు అయిన తర్వాత, ఏడు సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు భూమి మీద ఏముంది ఏడు సంవత్సరాల్లో? ఒకటి శ్రమ. శ్రమ అంటే ఒకటి కరువు, రెండోది ప్రియులారా వేదనకరమైన పరిస్థితులు. ప్రకటన గ్రంథంలో చదువుతాం, వేదనకరమైన పరిస్థితులు భూమి మీద తాండవమాడుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రియులారా ఏడు సంవత్సరాల తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మధ్యాకాశము నుండి ప్రియులారా పరిశుద్ధులైనటువంటి వారిని తీసుకుని బయలుదేరేది బహిరంగ రాకడ. ఇప్పుడు బోరధ్వనితో ఆర్భాటంతో ప్రియులారా ఆయన రాబోతూ ఉన్నాడు భూమి మీదకి. ఎందుకో తెలుసా?
తీర్పు తీర్చడానికి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. శిక్షించటానికి. మరి మనము ఏ రాకడలో ఎత్తబడాలి? ఏ రాకడలో ఎత్తబడడానికి సిద్ధంగా ఉన్నా? నేను ముగిస్తూ ఉన్నాను. ఒక మాట ఆలోచనకు మీకు పెడుతూ ఉన్నాను. మొదటి రాకడికి సిద్ధపడ్డావా? రెండో రాకడికి సిద్ధపడ్డావా? అసలు మనకి మొదటి రాకడా రెండో రాకడా మనం వినలేదేమో. అంటే రాకడ అనుకుంటున్నాం కానీ ఏ రాకడకి మనం సిద్ధపడాలి అర్థం కాలేదు. సంఘానికి ఈ విషయం అర్థమైతే ప్రియులారా ఏ రాకడికి సిద్ధపడతారు? బ్యూటీ ఏ రాకడికి చెప్పాలి అమ్మ అని అనీష ఏ రాకడికి? మొదటి రాకడకు. మొదటి రాకడికి సిద్ధపడిన వారే ప్రభుతో ఉంటారు. రెండో రాకడికి సిద్ధపడినటువంటి వారు ఎక్కడుంటారు? తీర్పులో ఉంటారు. ప్రభు ప్రభు అంటే ఆయన అంటా ఉన్నాడు, మీరు ఎవరో నాకు తెలీదు. అరే అదేంటి నాయనా అదేంటి నాయనా పాస్టర్ గారు ప్రసంగం చేస్తూ ఉంటే వీడియో తీస్తూ ఉంటే నేను చందా డబ్బాలో కానుకేసి వెళ్ళాను, నన్ను చూడలేదా నువ్వు? సంఘమంతా చూసిందే, సంఘమంతా చూసిందే, నన్ను చూడలేదా అంటే అవును నువ్వు వేసి ఉండొచ్చు, కానీ నువ్వెవరో నాకు తెలియదు. మరి ఎవరిని ఎరుగుదుడైనా? రహస్య రాకడలో ఆయనతో కూడా ఎవరైతే ఎత్తబడ్డారు, రహస్య రాకడలో ఎవరు ఎత్తబడ్డారో, ఆయన పాదాల దగ్గర ఎవరు కూర్చుని ఆయన సేవిస్తూ ఉన్నారో వారిని మాత్రమే ఆయన ఎరిగినవాడు. తల వంచండి, కళ్ళు మూయండి. ఒక్క నిమిషం నేను మీకు విడిచిపెడుతూ ఉన్నాను. ఏదైనా ఏదైనా చిన్న అవకాశం ఉంటే ఆలోచన చేయండి. ఏదైనా చిన్న అవకాశం ఉంటే ఆలోచన చేయండి. ఏ రాకడలో నువ్వు ఎత్తబడ్డానికి సిద్ధంగా ఉన్నావు? ఏ రాకడ కొరకు నువ్వు సిద్ధపడ్డావు? ఆయన మొదటి రాకడికి నువ్వు సిద్ధపడ్డావా? ఆయన మొదటి రాకడకే ఎత్తబడడానికి నువ్వు సిద్ధపడ్డావా? సిద్ధపడితే నీ అంత ధన్యురాలు మరొకరు లేరు. నీ అంత ప్రియులారా శ్రేష్టమైనటువంటి వారు మరొకరు లేరు. ఎందుకంటే పరిశుద్ధాత్మదేవుడు అన్నాడు, మొదటి పునరుత్థానములో పాలు పొందువారు ధన్యులు అన్నాడు. ప్రార్థన చేద్దాం. ఒక్కసారి మనల్ని మనం ఆలోచన చేసుకుందాం. ఏదో వస్తున్నాము వెళ్తున్నాము, అనవసరం టైం పాడు చేసుకోకండి. ఏదో ప్రియులారా అనవసరంగా వచ్చి టయాన్ని పాడు చేసుకోకండి. మందిరానికి వచ్చి దేవుని మాటలు నేర్చుకుందాం. మందిరానికి వచ్చి దేవుని మాటలు విందాం. ప్రియులారా రాకడ కొరకు సిద్ధపడదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, గనుడా మహోన్నతుడని కొందన ఈ మంచి సమయం మీరు మాకు ఇచ్చారు. దయగలిగిన మాటలు వినే కృప ఇచ్చారు. కొందన విన్న మాటలను ప్రభువా మా హృదయంలో చేర్చుకోవడానికి కృప ఇచ్చారు. యేసు నామమున ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్.